గుంటూరు పశ్చిమ నియోజకవర్గం 30వ డివిజన్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు MLA Galla Madhavi. పశ్చిమ గుంటూరులోని ఏటీ అగ్రహారం 12వ లైన్లో ఇంటింటికి వెళ్లి ఎన్డీఏ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలను వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. ప్రజల నుంచి పాలనపై అభిప్రాయాలు, సలహాలు సేకరించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ స్థాపకుడు నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. MLA Galla Madhavi మాట్లాడుతూ P4 విధానంలో పేదరికం రహిత సమాజాన్ని నిర్మించడం ఎన్డీఏ ప్రభుత్వ ధ్యేయమన్నారు. గతంలో వైసీపీ నేతలు ఎన్నికల ముందు మాత్రమే వచ్చేవారని, కానీ ఇప్పుడు మేము ప్రజల మధ్య గర్వంగా తిరుగుతున్నామని, చంద్రబాబు గారి నాయకత్వంలో ఇచ్చిన హామీలను నెరవేర్చుతున్నామని అన్నారు. ఇంటింటి సర్వేలో ప్రజలు ప్రధానంగా పెన్షన్ సమస్యలను లేవనెత్తారని, వైసీపీ హయాంలో అనర్హత కారణంగా ఎన్నో పెన్షన్లు తొలగించబడ్డాయని తెలిపారు. ఇప్పుడు అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ అందేలా చర్యలు తీసుకుంటామని, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని అన్నారు. అంతేకాదు, ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించనున్నట్లు, ఈ కార్యక్రమం ప్రజల్లో ఆనందం కలిగిస్తుందని తెలిపారు. ఇది ప్రజలతో నేరుగా మమేకమయ్యే ప్రభుత్వం. సుపరిపాలనకు తొలి అడుగు వేసిన ఎన్డీఏ సర్కార్.